వైఎస్ అవినీతి సామ్రాజ్యం, 1,00,000 కోట్ల జగన్ మాయాజాలం, ఇది ఒక పుస్తకం వేసాం. దాంట్లో వైఎస్ టైంలో ఏ విధంగా అవినీతి జరిగింది, వైఎస్ఆర్ని అడ్డు పెట్టుకొని వారి అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా 1,00,000 కోట్లు సంపాదించారో అది కూడా పుస్తకం రూపాన్ని వేసి ప్రజల్లోకి తీసుకెళ్ళిన సంగతి మీ అందరికీ తెలుసు. అది కాకుండా ఇంకో పుస్తకం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్, సోనియా కాంగ్రెస్ రెండూ కూడా అవినీతి రూపాలే, ఇదో పుస్తకం వేసాం. ఎందుకు వేసామంటే వేరుకి వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని వేరు వేరుగా ఉన్నా కానీ అదేమో తల్లి కాంగ్రెస్, ఇది పిల్ల కాంగ్రెస్. ఇది మొదటి నుంచి మేము చెప్పుకుని వస్తున్నాం. ఈరోజు మేము అధికారంలో వచ్చాం కాబట్టి ఆ రోజు అన్నారు, ఈవేళ మనం మంచి పరిపాలన ఇస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు తట్టుకోలేక మా మీద విమర్శలు చేస్తున్నారు, ఇవన్నీ వాస్తవాలు కదని చెప్పి ఆ రోజు అందరూ మాట్లాడారు, కాంగ్రెస్ నాయకులు అందరూ మాట్లాడారు. ఆ రోజు జనం అనుకున్నారు చంద్రబాబు నాయుడు గారు కూడా అవాస్తవాలు చెప్తున్నారు, కొంతమంది మాట్లాడారు. కానీ ఇవాళ రుజువైంది మనకి, ఈ కాగ్ రిపోర్టు వల్ల వాస్తవాలు బయటపడ్డాయి. మరి ఇప్పుడు దీనికి సమాధానం ఏం చెప్తారు కాంగ్రెస్ నాయకులు కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని చెప్పి నేను మీ ద్వారా వాళ్ళందరికీ తెలియజేస్తాను. ఈవేళ మనం చూసుకుంటే కాగ్ రిపోర్ట్లో 6 ప్రధాన రంగాలపైన వారు విమర్శలు చేశారు. అది ఏంటంటే ఆర్థిక, సామాజిక రంగం, ప్రభుత్వ రంగ సంస్థలు వాటి పనితీరు పైన, వ్యవసాయం పైన, విద్యుత్ నీటిపారుదల పైన, విద్య, వైద్యం, ఉపాధి పరిశ్రమ రంగాలపైన చాలా విమర్శలు చేసి మరి ఎండగట్టిన సంగతి మనకు తెలుసు. ఇవన్నీ కూడా ఆ రోజు మేము చెప్పిన వాస్తవాలన్నీ కూడా ఇవాళ కాగ్ రిపోర్ట్లో వెల్లడయ్యాయి. దీనికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ ప్రజలకు సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. ఇంచేత డిమాండ్ చేస్తున్నామంటే ఆ రోజు మేము చెప్పిందంతా కూడా అబద్ధాలని, వాస్తవాలు కాదని మా మీద బురద జల్లుతారని చెప్పారు. మరి ఇవాళ కాగే రిపోర్ట్ ఇచ్చింది, ఇది వాస్తవం, దోపిడీ జరిగిందని. దీనికి ప్రజలకు చెప్పవలసిన బాధ్యత ఉంది, వివరణ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. అవసరమైతే ప్రజలకు మేము తప్పు చేసాం అని చెప్పి వాళ్ళు క్షమాపణ చెప్పవలసినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా వాళ్ళందరినీ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మరి ఇవాళ చూశారు, నీటిపారుదల శాఖలో 2013 నాటికి 71,595 కోట్లు ఖర్చు అయిందని చెప్పారు. సకాలంలో పనులు చేయకపోవడం వల్ల ఆశించిన ప్రయోజనాలు రాలేదని చెప్పారు. అలాగే గోదావరి, వంశధార, నాగావళి ఈ వరద కట్టల కోసం చెప్పి కేంద్రం ఆర్థిక సహాయం 844 కోట్లు నిలిచిపోయాయి. ఎందుకు నిలిచిపోయాట? కేంద్రం అంత డబ్బు ఇచ్చినప్పుడు కూడా ఆ డబ్బులు రాలేదంటే ఆ రోజు ప్రభుత్వం తాలూకు వైఫల్యాల వల్ల మొత్తం 844 కోట్లు ఇవాళ రాకుండా పోయింది. మరి దానివల్ల అక్కడ ప్రజలు కానీ రైతులు కానీ నష్టపోయారు. దీనికి మీరు ఏం సమాధానం చెప్తారని చెప్పి ఒకసారి మనందరం కూడా మరి తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇవాళ ఫారెస్ట్ ల్యాండ్ ఉంది. ఫారెస్ట్ ల్యాండ్లో ఏమైనా కట్టడాలు కట్టినప్పుడు కానీ, రిజర్వాయర్ కట్టినప్పుడు కానీ, రోడ్లు వేయాలనుకున్నప్పుడు కానీ ఫారెస్ట్ క్లియరెన్స్ లేకుండా మనం చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో వీలు లేదు. కానీ కాంగ్రెస్ పార్టీలో దౌర్జన్యంగా ఫారెస్ట్ తాలూకు అనుమతులు లేకుండా ఈవేళ సుమారు 102 హెక్టార్లో దౌర్జన్యంగా నిర్మాణాలు చేశారని చెప్పి క్లియర్గా మరి ఈవేళ వారు ఇచ్చినటువంటి రిపోర్ట్లో చెప్పారు. దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు? అంటే ప్రభుత్వం ఉండి చట్టాలను కాపాడవలసిన ప్రభుత్వం ఫారెస్ట్ చట్టాలను లెక్క చేయకుండా 102 హెక్టార్లు మీరు ఆక్రమించుకున్నారంటే మరి మీరు దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మనవి చేస్తాను. అంతేకాకుండా నీటి పారుదల ఆధునీకరణ పనులు ఇది అధ్వానంగా ఉందని చెప్పి కాగు క్లియర్గా రాశారు. దీంట్లో 87 పనులు శాంక్షన్ చేశారు ఆ రోజుని. 87 పనులు శాంక్షన్ చేస్తే జలయజ్ఞంలో బ్రహ్మాండంగా చేశాం మేము అని ఎన్నో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారు. జలయజ్ఞం చేయడం వల్ల, రాజశేఖర జలయజ్ఞం చేయడం వల్ల మన కింద నుంచి భూమిలో నుంచి నీరు వచ్చేస్తుంది పైకి, రైతులకు నీరు వచ్చేస్తుంది, పొలాలు బ్రహ్మాండం పండేస్తాయని చెప్పి అడ్వర్టైజ్మెంట్లు. రాజశేఖర రెడ్డి నడుస్తూ ఉంటే ఆ పాదాల కింద నీళ్ళు వచ్చేసింది. మన అడ్వర్టైజ్మెంట్ టీవీలో అడ్వర్టైజ్మెంట్ చూసేవాళ్ళు మనం, అది నడుస్తూ ఉంటే నీరు వచ్చేస్తూ ఉంటుంది. ఆ అడ్వర్టైజ్మెంట్ చూసి మనం అనుకున్నాం బ్రహ్మాండం నీరు వచ్చేస్తుంది అనుకున్నాం. ఈవేళ చూస్తే కాగి రిపోర్ట్లో చూస్తే ఈవేళ 87 పనులు వాళ్ళు శాంక్షన్ చేస్తే దాంట్లో ఇప్పటికి 4 పనులే పూర్తయ్యాయి. 87 పనులకి మీరు 10 సంవత్సరాల్లో 4 పనులు పూర్తి చేసి మిగతా డబ్బు అంతా కూడా మీరు దోచుకున్నారు. ఇప్పుడు కాగ్ రిపోర్ట్ క్లియర్గా ఉంది. దీనికి రైతులకు మీరు ఏం సమాధానం చెప్తారని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తాను. అంతేకాకుండా ఇంకో రంగం తీసుకుంటే ఈవేళ గ్రామీణ అభివృద్ధి, మహిళలకు వడ్డీ లేని రుణాలు, ఇదో పథకం, ఇదొక మోసం. అంటే రైతులు మోసం చేశారు, ఇంకా ఆడవాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ పక్కన ఆడవాళ్ళు అంతా ఉన్నారు. ఆ ఓట్ బ్యాంక్ కూడా లాక్కోలు చేసి మహిళలకి వడ్డీ లేని రుణాలు అని చెప్పి ఒక పథకం పెట్టారు. ఇది ఎంత చేశారండి? ఈ పథకంకి 1003 కోట్ల రూపాయలు కేటాయింపు చేశారు బడ్జెట్లో. అందులో 826 కోట్లు మాత్రమే విడుదల చేశారు ఫైనాన్స్ డిపార్ట్మెంట్. విడుదల చేసిన డబ్బులో మీరు ఖర్చు పెట్టింది ఎంతండి? 477 కోట్లు. అంటే బడ్జెట్ ఏమో 1003 కోట్లు చూపించారు, మీరు ఖర్చు పెట్టి 477 కోట్లు మాత్రమే విడుదల చేశారు. ఇది ఎక్కడ న్యాయం అండి ఇది? అంటే ఈ విధంగా ఆడవాళ్ళు కూడా మీరు మోసం చేశారు. ఇది మేము చెప్తున్నది కాగ్ రిపోర్ట్లో క్లియర్గా ఇచ్చారు, ఈ విధంగా మోసం చేశారు కాంగ్రెస్ పార్టీ అని. మరి ఈ డబ్బు అంతా ఏం చేశారండి? ఎవరు తినేశారండి? అంటే ఆ రోజు కుర్రవాళ్ళని మోసగించి ఓట్లు వేయించుకోవడం కోసం ప్రయత్నం చేసిన మీరు ఈ విధంగా మోసం చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఒకసారి మీ ద్వారా ఈ కాంగ్రెస్ నాయకులు కానీ పథకాలు పెట్టిన నాయకులు కూడా నేను ప్రశ్నిస్తున్నాను. అలాగే పాఠశాల విద్య, మనం ఇవాళ తెలుగుదేశం పార్టీ హయాంలో విద్యకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చామో మీ అందరికీ తెలుసు. ఇలా పాఠశాల విద్య తీసుకుంటే సర్వశిక్ష అభియాన్ కింద 2012లో 250 కోట్లు కేటాయించారండి. దీంట్లో 151 కోట్లు మాత్రమే విడుదల చేశారు. దాంట్లో 11 పథకాలకి కేవలం 139 కోట్లు ఖర్చు చేశారని చెప్పి దీంట్లో రాయడం జరిగింది. అంటే మీరు కేటాయింపులు ఎంత, మీరు ఖర్చు పెట్టి ఖర్చు ఎంత అని చెప్పి ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉందని చెప్పి మనం చేస్తున్నాను. అలాగే ఏంటంటే మైనార్టీలు, పాప మైనార్టీ సోదరులు ఇప్పుడు కూడా కోరుతున్నాను నేను, మీరు మోసపోతున్నారు. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా మిమ్మల్ని మోసం చేశారు. మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొన్న ఎలక్షన్లో మైనార్టీ సోదరులు మోసం చేశారు. ఇవాళ మేము చెప్తూ ఆ రోజు చెప్తూ మా మాట మీరు వినలేదు. కానీ ఇవాళ కాగ్ రిపోర్ట్లో క్లియర్గా ఉంది, మైనార్టీల సంక్షేమం కోసం, మైనార్టీ విద్యార్థుల రెసిడెన్సీ స్కూల్స్ కోసం, హాస్టల్ నిర్మాణం కోసం 35 కోట్లు కేటాయింపు చేశారు బడ్జెట్లో. ఆ రోజు గొప్పగా చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు మైనార్టీలు పట్టించుకోవట్లేదు, మేము పట్టించుకుంటున్నాం, 35 కోట్ల రూపాయలు మీకు కేటాయింపు చేస్తున్నాం అని చెప్పి ఎంతో గొప్పగా చెప్పినటువంటి వీళ్ళు 22.33 కోట్లు కేటాయించి స్కూల్ నిర్మాణం కోసం చెప్పి దాంట్లో కేవలం 7.17 కోట్లు మాత్రమే ఖర్చు చేశారండి. అంటే 35 కోట్లు బడ్జెట్లో పెట్టి ఈవేళ వీళ్ళు ఖర్చు చేసింది 7.17 కోట్లు. ఈ విధంగా మైనార్టీ సోదరులందరినీ కూడా మోసం చేశారు. మరి మైనార్టీ సోదరుల గురించి మాట్లాడే మీరు ఇవాళ ఇది కాగ్ రిపోర్ట్ మీద ఏం సమాధానం చెప్తారో చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ ద్వారా మనం చేస్తున్నాం.